ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ప్రభాకర్ చౌదరి గారికి, ఈ కార్యక్రమం అనే పెట్టడానికి ముఖ్యంగా మన శిక్షావళి రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ గారికి, ఆయన శ్రీమతి గారికి, ఈ వేదిక మీద ఉన్న మైనార్టీ సోదరులకు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, సోదరీమణులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రంజాన్ మాసంలో ఒక మైనార్టీ లీడరు ఈ కార్యక్రమం పెట్టడం ఎంతో ఆనందదగ్గ విషయము. ఎందుకంటే గతంలో 2014-19లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మైనార్టీలకు రంజాన్ తోఫా, దుల్హాన్ పథకం ఇవన్నీ కూడా ఆనవాయితీగా ఉండేది. ఇప్పుడు కూడా ఆ కార్యక్రమాలు ఇప్పుడు మక్కాకు పోతే 1,00,000 రూపాయలు ఇచ్చే విధంగా ఇవన్నీ కూడా చేపట్టడం జరగబోతా ఉంది, జరుగుతుంది. ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా ఉండబట్టి ఇంకా కొంత టైం పట్టే పరిస్థితి గాడిలో పెడుతూ ఉన్నారు మన ముఖ్యమంత్రి, ఎన్డీఏ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. అతి త్వరలో కూడా మైనార్టీలకు ఈ మసీదులకు ఇవన్నీ చెప్పినవి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా ఈ కార్యక్రమానికి ఇవ్వడానికి కొంత టైం పట్టచ్చు. ఇలా మైనార్టీలు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, గత ప్రభుత్వంలో మిమ్మల్ని వైసీపీ ఎంత ఓట్లు వేయించుకొని మోసం చేసింది, కానీ తెలుగుదేశం పార్టీలో చెప్పిన విధంగానే చేపట్టే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు ఉండాలంటే అది మీరంతా గమనించుకొని మైనార్టీ సోదరులు సోదరీమణులంతా ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతుగా ఉండి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటుగా ఉండాలని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న.